నమస్కారం ఈరోజు మదనపల్లి జిల్లా అయిన తర్వాత మదనపల్లిలో చుట్టుపక్కల ఉన్నటువంటి భూములకు అత్యధికంగా రేట్లు వస్తున్నాయనే ఉద్దేశంతో కొంతమంది గ్యాంగ్స్టర్స్ ప్రజల మీద పడ్డారు ప్రజల భూముల మీద పడ్డారు ఎక్కడ ఖాళీ ఉంది అని దాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అదేవిధంగా గతంలో బీఫారం పట్టాలు ఎవరైనా కొనుంటే అవి మ్యూటేషన్ కాకుండా ఉన్నాయనే ఉద్దేశంతో వాళ్ళ అనుభవంలో ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి పోయే పాత స్టాంపుల్లో అగ్రిమెంట్ రాసుకొని మేము కొన్నాము అని చెప్పి నాయకుల దగ్గర నాయకుల పేరు చెప్పుకొని మ్యూటేషన్ డబ్బులు గుంజడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇటువంటివన్నీ కూడా మా దృష్టికి వచ్చిన ఈ లోపల ముఖ్యంగా పోలీసు వారు ఇటువంటి వారి మీద కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి ఇలాంటివి జరిగితే శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది ఎన్నో సంవత్సరాల అనుభవంలో ఉన్న భూములకు కూడా స్థానిక ఎమ్మెల్యే గారి డిపి ఫోటో పెట్టుకొని కొంతమంది గాంధీపురం వాసులు రాజవేటి వారి పనిలో ఎన్నో ఏళ్ళ అనుభవంలో ఉన్నటువంటి ఒక భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేశారు శాసనసభ్యుల వారు కూడా ఇటువంటి వారి మీద ఒక కన్నేసి ఎవరైతే ఎమ్మెల్యే పేరు బదనాం చేస్తూ ఎమ్మెల్యే పేరు వాడుకుంటూ ఎక్కడ చూసిన భూముల సెటిల్మెంట్లకు లిటిగేషన్ వ్యవహారాలకు పోతున్నారో అటువంటి వాటి మీద కఠినంగా చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే గతంలో నవాజ్ బాషా గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇటువంటి వాటికి అవకాశం ఇవ్వలేదు ఆయన చాలా స్ట్రిక్ట్ గా చూశారు అవినీతికి చోటు లేకుండా ఆయన చేశాడు మరి ఈరోజు పరిస్థితులు భిన్నంగా తయారవుతున్నాయి గ్యాంగ్స్టర్స్ ఎక్కువైపోతున్నారు పవర్ కేంద్రాలు ఎమ్మెల్యే గారు పేరు చెప్పుకుని ఎమ్మెల్యే గారు చుట్టూ ప్రజల మీద పడి దోచుకు స్థాయికి వస్తున్నారు దయచేసి ఎమ్మెల్యే గారు అటువంటి వారిని కనుక మీరు అదుపు చేయకుంటే తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ అవుతుంది అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా పోలీసు వారు కూడా ఇటువంటి గ్యాంగ్స్టర్స్ ను అణిచివేయాలని చెప్పి నేను తీవ్రంగా కోరుతున్నాను